నమస్తే, welcome to Tawang Arunachal Pradesh. Present నేనైతే తవాంగ్లో ఉన్నా గాయస్. చూసారా బ్యాక్గ్రౌండ్ అయితే మతిపోతుంది అసలు. బ్యూటిఫుల్ నేచర్ అంటే నేచర్. వామ్మో ఏం కొండలు భయ్యా ఇది. అదిగోండి ఆ రోడ్ నుంచి వచ్చామన్నమాట. ఆ రోడ్ నుంచి కిందకైతే వెళ్ళిపోవాలన్నమాట. బాబా బాబా బా, మాటలు లేవు గాయస్. ఈ వ్యూ సీనరీ చూస్తుంటే నేను నిజంగా అదృష్టవంతుడిని గాయస్. నా దగ్గర నిజంగా ఏం లేదు, ఆ గ్యాడ్జెట్స్ ఏం లేదు, సేఫ్ షూస్ జాకెట్స్ ఏం లేవు. బట్ అదిగోండి మన రథం అయితే మోసుకుంటూ తీసుకొచ్చింది మొత్తానికి. వావ్, మేఘాలు ఇటు తవాంగ్ అయితే చేరుకున్నా గాయస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ నేను బైసాఖి కెఫెటేరియాలో ఉన్నానండి. లోపలైతే ఆలు పరోటా నేను ఆర్డర్ చేశాను అనమాట. ఫస్ట్ టైం నేను పెరుగుతో తింటున్నా, పుల్ల పుల్లగా ఉంది. ఇక్కడ మొత్తం కూడా ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది అనమాట, మనం ఏం తిన్నా కానీ. సో ఈ ఆలు పరోటా నాకు 50 రూపాయలకి వచ్చింది. బాగుందండి. కానీ చలి ఒక పక్క, వర్షం అయితే దంచేస్తుంది అవతల చూసారంటే. ఇంకోటి ఏం తీసుకున్నా కానీ వీళ్ళు క్యాష్ అయితే తీసుకోరండి, మొత్తం కూడా ఆన్లైనే అనమాట, ఫోన్పే, గూగుల్ పే.